మిథున రాశి వారికి శని ప్రభావము అనేటువంటిది కేంద్రంలో శని ఈ లగ్నానికి అష్టమాధిపతి మరియు భాగ్యాధిపతి. అష్టమం అనేటువంటిది నిజానికి ఆయుష్ సంబంధమైనటువంటి వ్యవహారాన్ని ఇచ్చేటువంటిది అయితే, నవమము అనేటువంటిది మనకిచ్చేటువంటి భాగ్య సంబంధమైనటువంటి అంటే అదృష్టానికి సంబంధించినటువంటి విషయం. ఈ రెండూ కూడా విశేషమైన యోగాన్ని కేంద్రంలో ఉంటున్నాడు కనుక పాపగ్రహాలు కేంద్రాలలో ఉంటే విపరీతమైనటువంటి చక్కటి యోగాలను ఇస్తాయి. మనం గనక శనికి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం శనికి విశేషించినటువంటివి క్ర కర్మలు అంటే ఏమిటంటే మనం ఆచార వ్యవహారాలే నేను చెప్తాను. ఎక్కడైనా సరే భగవంతుడు ఎక్కడా లేడు, అంతటా ఉన్నాడు, అందులో నీలో ఉన్నాడు. కనుక విధి క్రమంలో మీరు పాటించాల్సిందల్లా మనకు ఉండేటువంటి సత్యవాంగ్మయము, బ్రహ్మచర్య దీక్ష. అంటే ఉదయం నిద్ర లేవడం మొదలుకుంటే కాలకృత్యాలు తీర్చుకోవడం కూడా ఆయన కర్తవ్యంలో ఇదే. ఎందుకంటే మూలాధార చక్రంలో శని ప్రభావం అధికంగా ఉంటుంది. శని ప్రభావాలు ఏవైనా మీకు పాజిటివ్గా రావాలంటే గుర్తుపెట్టుకోండి, ప్రాతకాలంలోనే నిద్ర లేయడం అనేటువంటిది మొదలుకొని రాత్రి సమయం వరకు కూడా మీరు క్రమాన్ని పాటించండి. ఇవే గొప్ప యోగాలను ఇస్తాయి మీకు.